అందరికీ నమస్కారం ఈరోజు యూనివర్సిటీలకు సంబంధించి యూజీసీ గైడ్లైన్స్ కొన్ని ఫ్రేమ్ చేసి పంపిస్తున్న సందర్భంలో రూల్స్ ఫ్రేమ్ చేస్తున్న సందర్భంలో యూనివర్సిటీస్ బీసీలకు సంబంధించి కూడా అపాయింట్మెంట్ అథారిటీ అంతా కూడా గవర్నర్కి సర్వాధికారాలు ఇస్తూ ఒక ప్రపోజల్ అనేది తయారు చేస్తున్నారు మరి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు అబ్జర్వ్ చేసిందో లేదో తెలియదు కానీ రాష్ట్రానికి ఉన్న హక్కును కూడా ఈరోజు యూనివర్సిటీలలో రాష్ట్రానికి ఉన్న హక్కును కూడా ఈరోజు హరించే విధంగా కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో పనిచేస్తున్న యూజిసి ఈరోజు ప్రపోజల్ ప్రిపేర్ చేయడం జరిగింది ఈ రాష్ట్రంలో ఇప్పటికి ఉన్న యూనివర్సిటీలకు ఉన్న వీసీలను అపాయింట్ చేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వం ద్వారా గవర్నర్కి ప్రపోజల్ పంపిస్తూ చేసేవాళ్ళం ఇప్పటికే అంతంత అధికారాలు యూనివర్సిటీలలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వానికి అంతంత అధికారాలు ఉన్న సందర్భంలో వీసీలను అపాయింట్ చేసే అధికారాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం నుండి హరించేస్తూ యూజీసీ ప్రపోజల్ పెట్టున్నారు మరి రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం ఇప్పటికీ కనీసం మీద అబ్జర్వ్ చేసిందా అసలు ఈ ఆలోచన చేసిందా అసలు స్టడీ చేసిందా అసలు రాష్ట్ర ప్రభుత్వం స్టాండ్ ఏంటో కూడా అర్థం కాని పరిస్థితులలో ఇంకొక ఐదు రోజులలో మీ నిర్ణయం ఏంటో చెప్పండి అని చెప్తున్న సందర్భంలో ఈ ప్రభుత్వానికి ఉల్క్కు పలుకు అనేది లేకుండా పోయింది దాన్ని దృష్టిలో పెట్టుకొని మా గౌరవ అధ్యక్షులు కేసీఆర్ గారు కానీ మా కేటీఆర్ గారు కానీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు అసలు జరుగుతున్నది ఏంటి రాష్ట్రంలో యూనివర్సిటీస్ల మీద ఉన్న కనీసం అక్కడ ఉన్న అధికారాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం కోల్పోతుంది పెత్తనం ఒకటిది అధికారం ఒకరిది అన్నట్టు అయిపోతుంది కాబట్టి ఖచ్చితంగా దాన్ని స్టడీ చేయండి అని ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న అందరినీ కూడా గౌరవ ఎక్స్ ఎంపీ గారు వినోద్ కుమార్ గారితో పాటు గౌరవ పెద్దలందరినీ కూడా కలిసి స్టడీ చేయండి మా ఉద్యమ మా విద్యార్థి నాయకులందరు కూడా కలిసి స్టడీ చేయండి అన్నప్పుడు టోటల్గా వాళ్ళు ఇచ్చిన డ్రాఫ్ట్ స్టడీ చేయడం జరిగింది చేసినప్పుడు కనీసం బీసీలను అపాయింట్ చేసే అధికారాన్ని కూడా ఈరోజు హరించ్ చేస్తున్న సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం స్టాండ్ ఏందనేది అర్థం కాని పరిస్థితులలో దీన్ని మేము పార్టీ తరఫున కూడా సంపూర్ణంగా వ్యతిరేకిస్తున్నాం అనే దాన్ని యూజీసీకి పంపించడానికి అనేది ప్రిపేర్ చేయడం జరిగింది ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారే నేనే విద్యాశాఖ మంత్రి అని చెప్తా ఉన్నారు మరి విద్యాశాఖలో ఉన్నత ఉన్నత విద్యలో ఈ రాష్ట్రంలో కేసీఆర్ గారు తీసుకున్న నిర్ణయాలతో ఉన్నత విద్యలో గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియో ఏ విధంగా పెరిగింది అనేది చాలాసార్లు మనం డిస్కస్ చేసుకున్నాం రాష్ట్ర ప్రభుత్వం వేస్తున్న ఒక్కొక్క స్టెప్ ద్వారానే ఈరోజు యూనివర్సిటీలలో గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియో పెరిగింది అనేది మన అందరికీ తెలుసు అలాంటి సందర్భంలో మళ్ళీ నిర్వీణ్యం చేసే దిశగా మొత్తం అధికారాన్ని కూడా వాళ్ళు తీసుకునే విధంగా ఈరోజు ఒక్కొక్క అడుగు వేస్తున్న సందర్భంలో భవిష్యత్తులో ఇది చాలా ప్రమాదకరంగా మారే అవకాశం ఉంది ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఇమీడియట్గా స్పందించడానికి తీరిక ఉందో లేదో కూడా తెలియదు కానీ రాష్ట్ర అధికారాలు హరించే విధంగా జరుగుతున్న ఈ నిర్ణయాన్ని తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం స్టాండ్ అయిందో చెప్పాలి మంచిగా మాట్లాడేది అంటే మన స్టాండ్ కూడా పొట్టికలే కదా శ్రీనివాస్ చాలా విషయాలు మేమందరం కూడా అట్ లెంత్ యూజిసి గైడ్ లైన్స్ ఏవైతే వెబ్సైట్లో పెట్టి సజెషన్స్ అడిగారు యూజీసీ అవన్నీ కూడా గైడ్లైన్స్ అన్నిటిని కూడా రెగ్యులేషన్స్ అన్నీ కూడా చూసాం యూజీసీ ప్రపోజ్ రెగ్యులేషన్స్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మొత్తము పదకొండు క్లాజెస్ ఉన్నాయి పదకొండు క్లాజెస్ పైన సుదీర్ఘంగా అందరినీ చర్చించినాము మేము రేపు వెబ్సైట్కి అప్లోడ్ చేసాం మా పార్టీ తరఫున మా అభిప్రాయాన్ని అన్నీ కూడా సబితాయిందర్ రెడ్డి గారు చాలా విషయాలు ప్రస్తావించారు అవన్నీ కూడా మేము ఒక్కొక్కరం కూడా చాలా టూ అండ్ హాఫ్ అవర్స్ డిస్కస్ చేశాము క్లాజ్ బై క్లాజ్ మా ఒక అభిప్రాయాల్ని రేపు మేము వెబ్సైట్ అప్లోడ్ చేస్తున్నాం యూజీసీ వెబ్సైట్కి అది కూడా ప్రెస్కి రేపు మేము ఉదయం పూట రిలీజ్ చేస్తాం ప్రెస్ నోటు